అందరికీ హాయ్ అండి. భవానీలు అందరూ కూడా అండి ఇక్కడ జ్యోతులతో శివాలయానికి వెళ్తున్నారు. ఇక్కడ నిప్పుల గుండంని తొక్కుతారండి భవానీలు దీక్షలో ఉన్నవారు అందరూ కూడా అండి. మన శ్రీ ముత్యాలమ్మ దేవస్థానం అండి, మెయిన్ రోడ్డు పక్కన ఉంది. ఈ దేవస్థానం పక్కనే అండి కార్యక్రమాన్ని అది ఏర్పాటు చేశారు. ఇదిగోనండి అగ్ని వెలుగుతుంది చూశారు కదా. ఆ కట్టెలన్నీ కూడా బాగా వెలిగి బొగ్గుగా మారిన తరువాత ఆ దాని మీద నుంచి అండి నడుస్తారండి భవానీ దీక్షలో ఉన్న వాళ్ళందరూ కూడా అండి. ముత్యాలమ్మ తల్లి దేవస్థానం అండి, చిన్న పైడమ్మ తల్లి దేవస్థానం అని కూడా అంటారు. ఇదిగోనండి ఇక్కడ చాలామంది కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు. మనకి పైడమ్మ తల్లి సంబరాలు కూడా ఇప్పుడు జరుగుతున్నాయండి. ఇక్కడ మరి కాసేపట్లో అయితే భవానీ దీక్షలో ఉన్న వాళ్ళ అందరూ కూడా అండి ఈ నిప్పుల గుండం పై నుంచి నడుస్తారండి. భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారిని తలుచుకుంటూ కూడా నడుస్తారు. ఇక్కడ అందరూ జనాలు అందరూ కూడా అండి చూడడానికి వచ్చారు ఇక్కడికి. పెద్ద స్వాములు ఆయనకండి ఇక్కడ సన్మానం అయితే చేస్తున్నారు.
నూతన వస్త్రం, నూతన వస్త్రం, నూతన వస్త్రం, నూతన వస్త్రం
చిన్న గురు భవానికి, చిన్న గురు భవానికి, మన చిన్న గురు భవానికి, భవానికి నూతన వస్త్రం, నూతన వస్త్రం, నూతన వస్త్రం.
భవానికి, భవానికి నూతన వస్త్రం, నూతన వస్త్రం, నూతన వస్త్రం, నూతన వస్త్రం, నూతన వస్త్రం, నూతన వస్త్రం.
చిన్న గురు భవానికి, చిన్న గురు భవానికి, చిన్న గురు భవానికి, చిన్న గురు భవానికి, చిన్న గురు భవానికి.
నిప్పుల గుండం అయితే ఇక రెడీ అవుతుందండి. కాసేపట్లో ఇక్కడ భవానీలు మరియు అయ్యప్ప స్వాములు అలానే ఉపవాస దీక్షలో ఉన్న వాళ్ళు అందరూ కూడా అండి ఈ నిప్పుల గుండం మీద నుంచి అయితే వెళ్తారండి. ఇది చూడడానికి భక్తులు చాలామంది కూడా ఇక్కడ చూస్తున్నారండి.
భవానీ అక్కడ గుమ్మడికాయని కూడా చుట్టూ మూడు సార్లు తిప్పండి. నిప్పుల గుండం ముందైతే గట్టిగా కొడతారండి. ప్రారంభమైందండి. ఇప్పుడు నిప్పుల గుండం పైనుంచి కూడా భవానీలు అందరూ కూడా అండి ఇప్పుడు వస్తారండి. ఇదిగోండి చూడండి. అత్యంత భక్తి శ్రద్ధలతో భవానీ మాలలో ఉన్న అమ్మవారి భక్తులు అందరూ కూడా అండి ఈ నిప్పుల గుండం పైనుంచి కూడా నడుస్తున్నారు. ఇది మన శ్రీ ముత్యాలమ్మ దేవస్థానం పక్కన అండి, పెడన, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. ఇక్కడ లేడీస్ కూడా అండి ఈ నిప్పుల గుండం మీద అయితే నడుస్తున్నారు. ఇదిగోనండి, ఇక్కడ అందరూ కూడా అండి భక్తి శ్రద్ధలతో భవానీ దీక్షలో ఉన్న వాళ్ళు అందరూ కూడా అండి ఇక్కడ నడుస్తున్నారండి నిప్పుల గుండం మీద. ఈ నిప్పుల గుండం మీద వెళ్ళే ఈ కార్యక్రమాన్ని అయితే నేను కూడా మొదటిసారి అయితే చూస్తున్నానండి. ఇక్కడ చాలా అద్భుతంగా కూడా నిర్వహిస్తున్నారు.
ఇక్కడ భవానీలు అందరూ కూడా అండి వరుస క్రమంలో నుంచున్నారు. ఒకరి తర్వాత ఒకరు వెళ్తున్నారండి ఈ నిప్పుల గుండం మీద నుండి. కార్యక్రమం అయితే చాలా బాగా కూడా నిర్వహిస్తున్నారండి. ఇక్కడ ఇక్కడ చుట్టూ ఉన్న భక్తులు అందరూ కూడా అండి చాలా భక్తి శ్రద్ధలతో కూడా ఈ నిప్పుల గుండం మీద వెళ్ళే భవానీ దీక్షలో ఉన్న భక్తులు అందరినీ కూడా అండి వీక్షిస్తున్నారు. అలానే అమ్మవారిని కూడా స్మరించుకుంటున్నారు. లైట్స్ అయితే ఆఫ్ అయిపోయినాయి అండి. ఇప్పుడైతే ఇంకా క్లియర్గా కనిపిస్తుంది.
ఇప్పుడైతే ఇక్కడ లైట్లు అయితే ఆన్ అయినాయండి. ఇప్పుడు ఇంకా మిగిలిన ఉన్న భక్తులు అందరూ కూడా అండి ఇప్పుడు నిప్పుల గుండం మీద నుంచి అయితే దాటుకుంటూ వెళ్తున్నారు. మరి కాసేపట్లో ఈ కార్యక్రమం అయితే కంప్లీట్ అవుతుందండి.
జై భవానీ తల్లి జై భవానీ, జై భవానీ, జై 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 భవానీ. సత్యవాది జై పగడాల మాలలు ధరించి భక్తితో మండల వ్రతములు పాటించి, భక్తితో మండల వ్రతములు పాటించి పూనరు దీక్షనే నీ కొండకు చేరంగ, పూనరు దీక్షనే నీ కొండకు చేరంగ, కరుణించి కాపాడు కనకదుర్గవే, ఇలపైన మమ్మేలు జై భవానివే. జనక జనక జన డంకాలు మృగంగ తప్పట్లు తాళాలు నీ పేరే పలకంగ, జనకడ జనక జన డంకాలు మృగంగ తప్పట్లు తాళాలు నీ పేరే పలకంగ, శివమెత్తిన నాదంలో తల్లి భద్రకాళి తల్లి పాడు కనకదుర్గవే, ఇలపైన మమ్మీ అమ్మ కరుణించి కాపాడు కనకదుర్గవే.
ఈ కార్యక్రమం అయితే అండి కంప్లీట్ అయిపోయింది.
జై భవాని,
చాలా విజయవంతంగా కూడా జరిపించారండి.
జై భవాని, జై భవాని,
ఇక్కడ చాలా బాగా కూడా చేశారు.
జై భవాని, జై భవాని, జై భవాని.
ఈ కార్యక్రమము కంప్లీట్ అవ్వగానే అండి వచ్చిన భక్తులందరికీ, భవానీ భక్తులు మరియు అయ్యప్ప స్వామి భక్తులు అందరికీ కూడా అండి ఇక టిఫిన్ అనేది ఇక్కడ ఏర్పాటు చేశారండి. మన శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలో అందరికీ కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం అక్కడికైతే వెళ్తున్నామండి. ఈ దేవస్థానం వచ్చేసి ఇట్లా స్ట్రైట్గా వెళ్తే కుడివైపున ఉంటుందండి. శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానం ఇదేనండి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళ అందరికీ కూడా అండి ఇక్కడ టిఫిన్స్ అయితే ఏర్పాటు చేశారండి. ఇక్కడ టిఫిన్స్ వచ్చేసండి ఇడ్లీ, గారె, ఉప్మా, సాంబారు, రెండు రకాల చట్నీలండి. అలానే లాస్ట్లో మజ్జిగ అయితే ఇక్కడ ఇచ్చారు. చాలా బాగా కూడా చేశారండి. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ పెట్టారండి.
కార్యక్రమం కంప్లీట్ అయ్యి ఇక్కడ వచ్చి టిఫిన్స్ చేసేసరికి అండి రాత్రి పదకొండున్నర అయిందండి. ఇక్కడ వీడియోని చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి అండి. చాలామంది కూడా చూస్తారు. ఈ వీడియో అనేది ఇంకా ముందుకు వెళ్తుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి.